హాయ్ ఫ్రెండ్స్, ZPay యాప్లో మనకు you will get income of all levels for 1 month from the date of activation. After that your level income will come according to your number of active referrals. దీని అర్థం ఏమిటంటే మనకు 1 మంత్ వరకు మనకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. అంటే 1 మంత్ వరకు మనకు ఎటువంటి కండిషన్ లేకుండా 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ కానీ, రిఫరల్ అమౌంట్ కానీ, టీమ్ క్యాష్ బ్యాక్ కానీ వస్తుంది. ఒకవేళ 1 మంత్లో మీ టీం అనేది 20 లెవెల్స్ వెళ్ళింది అనుకోండి, అప్పుడు 1 మంత్ వరకు మీకు 20 లెవెల్స్ నుంచి team level cash back, team level referral amount వస్తుంది. 1 మంత్ తర్వాత మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ రావాలంటే మీ డైరెక్ట్ ఒక 20 మెంబర్స్ ZPay యాప్లో మెంబర్షిప్ తీసుకుని ఉంటేనే మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. అలా కాకుండా మీకు ఒక డైరెక్ట్ 5 మెంబర్సే మెంబర్షిప్ తీసుకున్నారనుకోండి, మీకు ఓన్లీ 5 లెవెల్స్ నుంచి ఇన్కమ్ మాత్రమే వస్తుంది. ఒకవేళ మీకు 1 మంత్ తర్వాత మీ డైరెక్ట్ 10 మెంబర్స్ మాత్రమే మెంబర్షిప్ తీసుకుంటే 10 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. అంటే మీకు డైరెక్ట్ ఎంతమంది మెంబర్షిప్ తీసుకుంటే అన్ని లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది 1 మంత్ తర్వాత. 1 మంత్ బిఫోర్ మీకు ఎటువంటి కండిషన్ లేకుండా 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. 1 మంత్ తర్వాత మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ రావాలంటే మీకు డైరెక్ట్ 20 మెంబర్స్ ZPay యాప్లో మెంబర్షిప్ తీసుకుంటే మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ కానీ టీమ్ క్యాష్ బ్యాక్ కానీ వస్తుంది. కాబట్టి 1 మంత్ లోపు మనకు ఎటువంటి కండిషన్ లేదు. 1 మంత్ తర్వాత మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ రావాలంటే మీరు ఖచ్చితంగా 20 మెంబర్స్ డైరెక్ట్ మెంబర్షిప్ తీసుకునే విధంగా చూడండి. మీకు ఎన్ని డైరెక్ట్ యాక్టివ్ అంటే డైరెక్ట్ మెంబర్షిప్ ఎంతమంది తీసుకుంటారో అన్ని లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది 1 మంత్ తర్వాత. 1 మంత్ లోపు మీకు ఎటువంటి కండిషన్ లేకుండా కంపెనీ అనేది 20 లెవెల్స్ నుంచి మనకు team level cash back, team level referral amount ఇస్తుంది. కాబట్టి మీరు 1 మంత్ వరకు ఒక 20 మెంబర్స్ ZPay యాప్లో మెంబర్షిప్ తీసుకునే విధంగా మీకు డైరెక్ట్ మెంబర్షిప్ తీసుకునే విధంగా చూడండి. వాళ్ళు 599తో తీసుకునే ఏం కాదు, వాళ్ళు 1199తో తీసుకునే ఏం కాదు. మొత్తానికైతే 20 మెంబర్స్ ZPay యాప్లో మెంబర్షిప్ తీసుకుని ఉండాలి. అప్పుడు మీకు 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. 1 మంత్ వరకు ఎటువంటి కండిషన్ లేదు. 1 మంత్ తర్వాత మాత్రం 20 మీకు ఎంతమంది యాక్టివ్ ఉంటే, ఎంతమంది మెంబర్షిప్ తీసుకుంటే అన్ని లెవెల్స్ నుంచి మీకు ఇన్కమ్ వస్తుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటాను.